హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి tholiekadasi వచ్చేసింది కదండి. సో tholiekadasi రోజు మనం చేసుకోవాల్సిన naivedyam ఏంటి అండ్ అది దాని రెసిపీ ఏంటి, ఎలా చేయొచ్చు అనేది నేను మీకు ఈరోజు చూపిస్తున్నానండి వీడియోలో. అండ్ చాలా వరకు ఈ రెసిపీని జొన్నలతో చేస్తారండి. సో నేను జొన్నలు లేని వాళ్ళు ఆల్టర్నేటివ్గా ఏం చేయొచ్చు అండ్ ఈ జనరేషన్లో జొన్నలు కడగడం, నానబెట్టడం, సో ఇవన్నీ ఆరబోయడం ఇదంతా కొంచెం పెద్ద పని అనుకుంటారు కాబట్టి సో ఈ జనరేషన్లో వాళ్ళకి కొంచెం ఈజీగా ఎలా చేయొచ్చు అన్నది నేను మీకు చూపిస్తున్నానండి. బట్ ఇది చాలామంది చేసుకుంటారు కూడా. సో అదే రెసిపీ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నార్మ్ నార్మల్గా మనకి పాప్కార్న్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదండి. సో పాప్కార్న్ చేసుకోవచ్చు అనమాట. పాప్కార్న్ అంటే మొక్కజొన్నలే కాబట్టి సో మొక్కజొన్నలతో కూడా పేలాలు చేసుకుంటారు. సో జొన్నలతో పేలాలే కాకుండా మొక్కజొన్నతో కూడా పేలాలు చేసుకోవచ్చు కాబట్టి నేను మీకు ఈ రెసిపీ చూపిస్తున్నానండి. సో ఫస్ట్ అయితే నేను ఒక చిన్న కుక్కర్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని మనకి పాప్కార్న్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, సో అవి ఇందులో వేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుంటే సో అంటే మరీ డిఫరెంట్ ఫ్లేవర్స్ది కాకుండా జస్ట్ బటర్ పాప్కార్న్ ఒక్కటే తెచ్చుకోండి. సో అదైతే ఏమీ ఉండదు, అందులో మిక్స్ ఏమీ ఉండదు కాబట్టి మనం ఇది యూస్ చేయొచ్చు. So only butter and popcorn ఈ రెండే ఉంటాయి, లైక్ మొక్కజొన్నలు అండ్ బటర్. సో ఈ రెండే ఉంటాయి కాబట్టి మనం ఈ ప్యాకెట్ యూస్ చేయొచ్చండి. సో ఇది కొంచెం ఇలా వేడయ్యే వరకు కొంచెం కల్ కలపండి. ఇలా ఒక నిమిషం ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఇలా వేడి అవ్వనివ్వండి. వేడయ్యిన తర్వాతనే మూత పెట్టండి, అప్పటి వరకు పెట్టకూడదు. సో మామూలుగా పాప్కార్న్ ఎలా చేసుకోవాలో చాలామందికి తెలిసిన రెసిపీయే, బట్ అసలు తెలీదు అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అండి. సో ఇలా కొంచెం వేడయ్యే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఒక టూ మినిట్స్ అండి, అంతే, ఎక్కువ టైం పట్టదు. హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఇలా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే మనకు అప్పుడు పాప్ అయ్యే సౌండ్ వస్తుంది. ఇలా పాపింగ్ స్టార్ట్ అయ్యింది అన్నప్పుడు మూత పెట్టేయాలండి. సో ఇప్పుడు పాపింగ్ స్టార్ట్ అయ్యింది చూస్తున్నారు కదా. సో ఇప్పుడు నేను ఇంకా జస్ట్ అలా మూత పెట్టేయండి అంతే, కంప్లీట్గా క్లోజ్ చేయకూడదండి, జస్ట్ అలా పైన పెట్టండి అంతే. సో విజిల్ కానీ క్లాక్ చేయడం కానీ ఇలాంటివి ఏం చేయకూడదు, జస్ట్ మూత పెట్టేయండి. సో ఇలా మనకి పాప్ అవుతున్న సౌండ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, మనకి పాపింగ్ స్టార్ట్ అయిపోయి మొత్తం అయిపోయింది కాబట్టి ఒక్కసారి ఇలా షేక్ చేసి జస్ట్ అలా షేక్ చేసి ఒకసారి పెట్టేయండి. ఇంకా కింద ఏమన్నా ఉన్నా అడుగులో అవి కూడా పాప్ అయిపోతాయి. సో ఇప్పుడు మనకి ఇంకా పాప్కార్న్ రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక చిన్న గిన్నెలో బెల్లంని ఇలా గ్రేట్ చేసుకోండి. సో మనం తీసుకుంది ఎంత క్వాంటిటీ మనము prasadamగా naivedyamగా చేస్తాము అనే దాన్ని బట్టి మీరు ఈ బెల్లం కానీ గ్రేట్ చేసుకోండి. సో ఎక్కువ క్వాంటిటీ చేయాలి అనుకుంటే ఎక్కువ బెల్లం గ్రేట్ చేసుకోండి. సో నేను మీకు ఇప్పుడు కొంచెమే చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఫోర్ మెంబర్స్కి కొంచెం కొంచెం వచ్చేలాగా నేను అంతే క్వాంటిటీ చేసి చూపిస్తున్నాను నేను మీకు ఇప్పుడు. ఇప్పుడు నేను ఈ బెల్లంని ఇలా గ్రేట్ చేసుకోండి. గ్రేట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నేను ఒక జార్లోకి కొన్ని పాప్కార్న్స్ యాడ్ చేశానండి. అన్నీ ఒకేసారి బ్లెండ్ చేయలేరు, కొన్ని కొన్ని చేయాలండి. సో కొంచెమే చేసుకుంటాము అనుకునే వాళ్ళకి ఒకసారికి సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఇందులోకి కొన్ని పాప్కార్న్ తీసుకున్న తర్వాత ఇందాక గ్రేట్ చేసిన బెల్లం ఉంది కదా, అది కూడా ఇందులో వేసేస్తున్నానండి. సో నేను కొంచెమే క్వాంటిటీ చూపిస్తున్నాను కాబట్టి కొన్ని పాప్కార్న్ అండ్ మనం ఇందాక గ్రేట్ చేసిన బెల్లం యాడ్ చేసేసి బ్లెండ్ చేసి చూపిస్తున్నానండి ఇప్పుడు నేను మీకు. సో చూసారు కదా, మనకి ఇలా రెడీ అయిపోతుంది. సో ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఎంత ఈజీగా తొందరగా అయిపోయిందో చూసారు కదా. జస్ట్ ఒక మ్యాటర్ ఆఫ్ టెన్ మినిట్స్ అండి. మీరు ekadashi రోజు స్నానం చేసేసిన తర్వాత నీట్గా రెడీ అయిన తర్వాత జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఈ naivedyam రెడీ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది టెన్ మినిట్స్లో. సో టెన్షన్ ఏమి ఉండదన్నమాట. సో నెక్స్ట్ నేను రెడీ చేసుకున్న దీన్ని మీరు ఒక మీరు దేంట్లో నైవేద్యంగా పెడతారో ఆ బౌల్ ఉంటే ఆ బౌల్లో వేసేసుకో. సో naivedyam గిన్నె ఏది ఉంటే అందులో వేసేసుకోండి. నేనైతే ఇప్పుడు మీకు చూపించడం కోసమని నార్మల్ బౌల్లో వేసి చూపిస్తున్నాను. సో ఇదండి జొన్న పేలాల రెసిపీకి ఆల్టర్నేటివ్గా మొక్కజొన్న పేలాల రెసిపీ. సో చాలా ఈజీగానే అయిపోతుంది కాబట్టి ekadashi రోజు ఇప్పటివరకు చేయని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇలా చేసి పెట్టుకోండి. తొందరగా అయిపోతుంది కాబట్టి ఎక్కువ మీరు స్నానం చేసిన తర్వాత చేయాలి అనే టెన్షన్ లేకుండా సో ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి. ఒక టెన్ మినిట్స్లో అయిపోయే ప్రాసెస్. సో ఇదండి ఈరోజు మొక్కజొన్న పేలాల రెసిపీ. సో మీకు నచ్చుంటే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.